సమస్యలతో సతమతమవుతున్న వారు కులదేవతకి ఏమి సమర్పించాలి? ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. మానవులందరూ రుణ సమస్యలు, పేదరిక, వివాహ నిషేధాలు, నిరుద్యోగం, పిల్లలు లేకపోవడం మరియు శాంతి లేకపోవడం వంటి వివిధ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ ప్రపంచంలో సమస్యల నుండి విముక్తి పొందిన వ్యక్తులు ఎవ్వరూ లేరు. మీకు ఎలాంటి పరిష్కరించలేని సమస్యలు ఉన్నా ఒక సాధారణ కర్మ చేయడం ద్వారా మీరు వాటిని పరిష్కరించవచ్చు. ఈ పూజ చేసిన కొన్ని రోజుల్లోనే మీరు దాని ఫలితాలను సాధిస్తారు. ఒక కుటుంబానికి ప్రాథమిక దేవతగా పనిచేసే ఏకైక దేవుడు వారి వంశదేవత. భక్తి అంటే ఏమిటో తెలియకముందే, అంటే చిన్న వయసులోనే వారు తమ పితృదేవత ఆలయాన్ని సందర్శించేవారు. తలలు గుండు చేయించుకోవడం, చెవులు కుట్టించడం వంటి ప్రత్యేక కార్యక్రమాలు అక్కడ జరిగి ఉండేవి. తమ కులదేవతను సరైన పద్ధతిలో పూజించడం కొనసాగించే ఎవరైనా అన్ని గ్రహాలు మరియు దేవతల ఆశీస్సులు పొందడం ఖాయం. కుటుంబ దేవతకు గొప్ప పూజ, ఆరాధన లేదా దానాలు చేయవలసిన అవసరం లేదు. కుటుంబ దేవత మార్గాన్ని మర్చిపోకుండా అనుసరిస్తే అన్ని రకాల ప్రయోజనాలు లభిస్తాయి. మీ కుటుంబ దేవత పురుష దేవత అయితే మీరు అమావాస్య రోజులలో ఆ కుటుంబ దేవత ఆలయాన్ని సందర్శించాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక అరటి ఆకు మరియు తొమ్మిది కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి. మనం తెచ్చుకున్న తొమ్మిది కొబ్బరికాయలు పగలకొట్టి అరటి ఆకులో పచ్చి బియ్యం నింపి విరిగిన కొబ్బరికాయలను ఉంచుకోవాలి. తరువాత అందులో శుభ్రమైన ఆవు నెయ్యి పోసి ఒత్తిని వేసి దీపం వెలిగించాలి. మీరు దీపం వెలిగించి మీ వంశదేవతను హృదయపూర్వకంగా స్మరించుకోవాలి. మీ సమస్యలను వారికి చెప్పాలి మరియు వారి సహాయం కోరాలి. ఆ తరువాత మీరు ఎవరికైనా లేదా ఏదైనా నిస్సహాయ జీవికి ఆహారం అందించాలి. మీ కుటుంబ దేవత శ్రీదేవత అయితే మీరు పౌర్ణమి రోజుల్లో వెళ్ళి అదే విధంగా తొమ్మిది కొబ్బరికాయలు పగలగొట్టి అరటి ఆకుపై ఉంచి దీపం వెలిగించి వాటిని పూజించాలి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా ఒక ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయానికి అవసరమైన ముఖ్యమైన నూనె మరియు చక్కెర పొంగల్కు పదార్థాలు, బెల్లం వంటివి కొనుగోలు చేస్తే అది చాలా ప్రత్యేకమైనది. మీరు కులదేవత ఆలయానికి వెళ్ళి ఇలా ఒకసారి ప్రార్థనలు చేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. పితృదేవత ఆలయానికి వెళ్ళలేని వారు ఇంటి నుండి ఈ పూజను అదే విధంగా చేయవచ్చు. కానీ ఫలితాలు రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి వీలైనంత తరచుగా మీ పూర్వీకుల ఆలయాన్ని సందర్శించి పూజించడం ముఖ్యం. మీ పూర్వీకుల ఆలయ నేలపై అడుగు పెట్టడం ద్వారా మీరు తొమ్మిది గ్రహాలు మరియు ఇతర దేవతల ఆశీస్సులను పొందుతారు. మీరు మీ కుటుంబ దేవత కాకుండా వేరే ఏ దేవతనైనా అనేక సార్లు సందర్శించి పూజించినా దానివల్ల మీకు గొప్ప ప్రయోజనాలు లభించవు. దీని అర్థం మీరు మొదట కులదేవత అనుగ్రహాన్ని కలిగి ఉంటేనే మీరు ఇతర దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.